అండి, శ్రావణ మాసం అయితే వచ్చేసింది. ఫస్ట్ శుక్రవారం అండి. సో శ్రావణ మాసం శుక్రవారం, మొదటి శుక్రవారం సందర్భంగా ఈ వీడియోలో పెట్టేది మనం ఆఫర్ రేట్లండి. శారీ బుక్ చేసుకున్న ప్రతి ఒక్క మా ఛానల్ కస్టమర్స్ అందరికి కూడా ఒక ఫ్రీ శారీ అయితే, మంచి శారీ పంపిస్తానండి. అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చి పైతని వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్న బుటాలండి. అండ్ ఇంకొక విషయం అయితే చెప్తానండి, షాపులో ఎనీ టైం బేల్స్ అయితే వస్తానే ఉంటాయండి. మీకు కొన్ని అయితే మనం వీడియోస్ పోస్టింగ్ ఇవ్వకముందే స్టాక్ అయిపోతున్నాయి. హోల్సేల్ వాళ్ళు వస్తున్నారు, సింగిల్ శారీస్ పెట్టుబడి వాళ్ళు అందరూ వస్తున్నారండి. ప్రీమియం కలెక్షన్స్ పెద్ద పెద్ద షోరూమ్లకు వెళ్ళి కూడా అక్కడ రేట్లు చూసి భయపడి ఇవే కలెక్షన్స్ అక్కడ డబుల్ త్రిబుల్ రేట్స్ అయితే ఉన్నాయి మేడం. సో జెన్యున్గా కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్తో పట్టి నేను మాట్లాడుతున్నాను 100%. సో చాలా thanks అండి మీ అందరికి కూడా. సో ప్యూర్ డోలాలో ఇలాంటి పైతనీ శారీస్, పన్నా చూసారా, 6 ఫీట్ హైట్ ఉన్నా కూడా బేసిక్గా సరిపోయేటటువంటి పన్నాలు ఇవి. 2500 మనం ఇచ్చే ప్రైస్, బయట అయితే ఇంకా 4500, దగ్గర దగ్గరగా 4500 దాకా ఉన్నటువంటి ప్రోడక్ట్ ఇది. సో మనం ఇస్తుంది కేవలం 2300 అండి. సో శారీ ప్రైజ్లు ఏం పెంచి మేము ఫ్రీ గిఫ్ట్లు ఇవ్వట్లేదు. సో యాజ్ it is రేట్లే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క చీర బుక్ చేసుకున్న ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మనం ఫ్రీ శారీ అయితే ఏదైనా సరే ఫ్రీగా అయితే ఇస్తున్నాము. సో అందరు కూడా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రీ శారీ, ఫ్రీ శారీ ఏమొస్తుందని చెప్పి దయచేసి అడగొద్దు. ఫ్రీ గిఫ్ట్గా ఇచ్చేది మా అభిమానం కొద్దీ ఇస్తున్నాం, మీరు దానికి మనీ పే చేయట్లేదు కాబట్టి. సో దాన్ని కూడా అయితే ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే లేదని నేను అనుకుంటున్నాను. ఓకేనా? So chinon crepe georgette sari 1399 as usual మనం అమ్ముతున్నవే. ఎన్ని కలర్స్ అండి, ఒక బెయిల్కి ఎన్ని చీరలు వస్తాయి, ఎంత స్టాక్ కొంటాము, రోజు వీడియోలు వస్తూనే ఉంటాయి. కొన్ని వందల వేల చీరలు, వందల బెయిళ్ళు. సో మీకు రిపీట్ అవుతుంటాయి, రీస్టాక్ అవుతుంటాయి, వస్తుంటాయి, అయిపోతుంటాయి, వస్తుంటాయి, అయిపోతుంటాయి. ఇదే పద్ధతి. విజిట్ అయితే చేసేయండి షాప్కి రావాలనుకున్న వాళ్ళు 100%. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఇవాళ మీరు శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రతి శారీలో కూడా ఈ వీడియోకి సంబంధం లేదు, ఈ వీడియోకి అయితే స్పెషల్ శారీ ఫ్రీగా ఇచ్చేస్తాను. షాపుకి విజిట్ చేసే వాళ్ళందరికీ కూడా 10% రెగ్యులర్గా మనం అమ్మే ఏ శారీ పైన అయినా సరే 10% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. సో 100% ఒక్కరోజు మాత్రమే, శ్రావణ శుక్రవారం, శ్రావణ మహాలక్ష్ములకు మాత్రమేనండి. సో 10% ఎనీ శారీ, నిన్న వీడియోలోది, మొన్న వీడియోలోది, ఎప్పుడు వీడియోలోదైనా సరే మన దగ్గర స్టాక్ ఉంటే, అంటే లేకపోతే నేనేం చేయలేను. స్టాక్ ఉన్న దాంట్లో ప్రతి దాంట్లో కూడా 10% డిస్కౌంట్ అండి. 5000 ఉందనుకోండి 500 తగ్గుతుంది, 2000 ఉందనుకోండి 200 తగ్గుతుంది, 1800 ఉందనుకోండి 180 రూపాయలు తగ్గుతుంది, 3800 ఉందనుకోండి 10% అంటే 380 రూపాయలు తగ్గుతుంది, 2500 ఉంటే 250 రూపాయలు తగ్గుతుంది. సో ఏదైనా మన దగ్గర షాప్లో రెగ్యులర్గా సేల్ చేసే రెగ్యులర్ ఐటమ్స్ పైన 10% డిస్కౌంట్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా అయితే వచ్చేసేయండి. సో ఇంకా ఇది వచ్చేటప్పటికి ఈ శారీ గురించి మర్చిపోయాను నేను, ఆఫర్ గురించి చెప్పాను. కడీ జార్జెట్లో మనకి రంకట్స్ పొజిషన్ ప్రింట్లో ఈ డిజైన్ వచ్చింది, గుర్తుపట్టారా మీరు? మల్టీ కలర్ మీనా వీవింగ్తో వచ్చింది. ఇదేంటంటే సింగిల్ కలర్ మీనా వీవింగ్తో వచ్చినటువంటి శారీ అనమాట.
గార్జియస్ పీసు. 3500, 3800, 4000 దగ్గర దగ్గరగా దరిదాపులుగా అమ్మినటువంటి చీరండి. కేవలం 2500, ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఫోర్ కలర్స్ వచ్చినాయండి, ఎక్కువ లేవు. ఇది డిజైన్ చేంజ్. సో ఈ డిజైన్లో ఇది ఒకటే పీస్ అనుకుంటా, ఒకటి లేకపోతే రెండు వచ్చినాయి. 2500కి మంచి కడ్డీ జార్జెట్ ఐటము, ఫ్రీ శారీ కంపల్సరీగా మంచిదే. రెగ్యులర్గా వాషబుల్ శారీ ఏదైనా మంచిదైతే పంపిస్తానండి. రెగ్యులర్గా మనం సేల్ చేసేటటువంటి ఫ్రీ శారీ కూడా పంపిస్తాను. ఏంది ఈ రేటుకి ఇచ్చి మళ్ళీ? సో చూసుకోండి ఒరిజినల్ ప్రైజెస్. మనం ఆఫర్ల కోసం సరుకు కొనట్లేదండి. స్టాకు మన స్టాక్లో నుంచి ఆఫర్లు ఇస్తున్నాం, గమనించండి. స్టాకు ఆఫర్ల శారీస్ మీకు ఆ రేట్లు తెలియవు. దానిపైన ఎంతో కొంత ఆఫర్ పెట్టేస్తే మీకు ఆఫర్ కనిపిస్తుంది. కానీ అలా కాదు, మనం ఇచ్చేది జెన్యున్ అని చెప్పడానికి రెగ్యులర్గా మనం అమ్మే శారీస్ పైన మీకు రేట్లన్నీ తెలుసు. ఏ ఛానల్ ఎంత అమ్ముతున్నారో కూడా తెలిసి వాళ్ళు. నేను ఒక్కదాన్ని ఏం సేల్ చేయట్లేదు. వాటిపైన మనము 10% డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ వీడియోలో కాదు అది, షాప్కి విజిటింగ్ చేసే వాళ్ళకి. ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి శారీ గిఫ్ట్గా అయితే ఇచ్చేస్తాను. సేమ్ అండి, రాణి పింక్ కలర్ శారీ. సేమ్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ శారీ, చిన్న బుటాతో బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. సో వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. 10% డిస్కౌంట్ సేల్ కూడా ఎవరైతే మిస్ అవ్వద్దు మేడం. పైకి పట్టుకో. 500 రూపాయల చీర 50 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. 1000 రూపాయల చీర 100 రూపాయలు డిస్కౌంట్ అయితే వస్తుంది మేడం. 10% డిస్కౌంట్లో మీ కాస్ట్లీ చీరల పైన బాగా రేటు తగ్గుతుంది. ఎందుకంటే 2500వి, 2800వి చక్కగా మీకు 300 నుంచి దగ్గర దగ్గరగా 400 రేట్లు అయితే తగ్గుతున్నాయి కాబట్టి 10% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. విజిట్ అయితే చేసేయండి షాప్ని. సో నెక్స్ట్ సేమ్ వైలెట్ కలర్లో ఉంది. 2500, 2500. మంచి కడీ జార్జెట్ డిజైన్ కూడా మీరు యూనిక్ పీసు, ఇంకా చూసేది ఏం లేదు. నెక్స్ట్ ఇందాక చూపించిన వైలెట్ కలర్లో ఇది ఒకటి పింక్ డిజైన్ అయితే ఉంది మేడం. క్లాత్ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. రెగ్యులర్గా మనం అమ్మే premium quality, no mistakes, without damages, mistakes. చక్కగా ఫ్రెష్ స్టాక్ ఉన్నట్టు ఉంటుంది చీర కూడా. సో ఇది ఒక డిజైన్, 2500 పడుతుంది. ఫ్రీ శారీ కంపల్సరీగా ఇచ్చేస్తాం. మంచి శారీ ఇస్తామండి 100%. సో నెక్స్ట్ ఇది కూడా మనకి చూసుకోండి, సీక్వెన్స్తో వచ్చింది మేడం. సింగిల్ పీస్ వచ్చింది కడీ జార్జెట్లో. 2500 పడుతుంది. 2500, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది madam. This is the blouse. Overall saree madam, excellent piece, excellent piece, excellent piece. And next georgette sari అండి. ఇది మనకి 1399 పడుతుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. మీరు ఏ శారీ బుక్ చేసుకున్నా శారీ ఇస్తానండి, ఫ్రీగా ఇచ్చేస్తాను. ఫ్రీ శారీస్ పంపించేస్తాను. సో తప్పకుండా లైక్ చేయండి. మీకు లైక్ నెంబర్ అయితే కంపల్సరీగా మెన్షన్ చేయండి madam. So like number mention చేసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఫ్రీ శారీ గిఫ్ట్గా అయితే పంపించేస్తాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, బ్యూటిఫుల్ పీస్. అండ్ ఇవాళ నుంచి కమెంట్ చేసిన వాళ్ళలో నుంచి కూడా ఒక గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తానండి. మరుసటి రోజు వీడియోలో గివ్ అవే కూడా అనౌన్స్ చేస్తాను. బ్యూటిఫుల్ శారీ. అండ్ ఇవాళ నుంచి వీడియో లైక్ చేస్తున్న వాళ్ళకి, వీడియో మొత్తం చూస్తున్న వాళ్ళకి కూడా, లైక్ చేసి కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి శ్రావణ శుక్రవారం రోజు కూడా ఒక మంచి శారీ. అది మంచి శారీ అంటే ఏంటి? రంకాత్ శారీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తాను. ఈ వారం మొత్తం ఎవరైతే వీడియోల కింద ఎక్కువ కమెంట్లు పెడతారో, మేడం. ఈ శారీ అయితే ఓన్లీ 2000 పడుతుంది మేడం. కాస్ట్ మర్చిపోయాను, 2000 పడుతుంది. ప్రతి వీడియో కింద కూడా కామెంట్స్ పెట్టండి మేడం. ప్రతి వారం మొత్తం చూసిన తర్వాత ఎవరైతే మాకు ఎక్కువ కామెంట్స్ షేర్ చేస్తారో వాళ్ళకి ఒక రంకట్ శారీ మేడం, పొజిషన్ ప్రింట్ శారీ కూడా ఇస్తున్నాం మనం ఫ్రీగా. సో డెఫినెట్గా వీడియో కింద కామెంట్లు పెట్టడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైతే లైక్ కంపల్సరీగా మీ లైక్ పెడతారో, కామెంట్ పెడతారో వాళ్ళలో నుంచి ఒక గివ్ అవే తీస్తానండి. రంకట్ శారీ ఇస్తాను, కాశ్మీర్ ఎంపోరియం శారీ, ఆర్గంజా జార్జెట్ శారీ 2100 free shipping. And ఇది కూడా చూసారా, మషు కథాన్స్ మనం 2800 అమ్ముతున్నాం కదా. సో బ్యూటిఫుల్ పీస్ అండి, 2800 అమ్ముతున్నాం మనం ఇది. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజు ఇంకొంచెంగా ప్రైస్ తగ్గించి మళ్ళీ ఫ్రీ శారీ ఇస్తున్నాము. ప్రైస్ తగ్గించి కూడా 2700 ఫ్రీ షిప్పింగ్ అండి. 2700 ఫ్రీ షిప్పింగ్, రేటు తగ్గించి ఫ్రీ శారీ కూడా పంపించేస్తాను. నెక్స్ట్ ఇది గుర్తుపట్టారా మీరు? ఈ శారీ మనకి 1 గ్రామ్ గోల్డ్ టిష్యూలో జామ్దాని వర్క్ శారీస్ అనమాట. కంప్లీట్గా ఫ్రెష్ పీసు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి కూడా హ్యాండ్కి ఇలా వచ్చేస్తుంది మీకు. ఫ్రెష్ 4500 సంథింగ్ లైక్ ఆ ప్రైజ్లో అయితే ఇది అమ్మామండి. ఇప్పుడైతే 3500కి ఇచ్చేస్తున్నా, కంప్లీట్గా ఫ్రెష్ పీసు, మంచి బ్రైట్ ఎల్లో కలర్. ఇది కూడా కడ్డీ జార్జెట్ పీస్ అండి. ఇది కూడా మనం 28లో కలెక్షన్లోది కొంచెం ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తున్నా. ఒకటి అర అలా ఉండిపోయినాయి, కేవలం 2200కి ఇచ్చేస్తున్నా. మంచి హైట్ పన్నా వస్తుంది. తర్వాత కోటా జామ్దాని శారీ అండి, ఎంత బాగుంది, పర్పుల్ కలర్ కాంబినేషను. బ్లౌజ్ అయితే ఈ విధంగా మనకి బ్లౌజ్ కూడా జామ్దాని మొత్తం వీవింగ్తో వచ్చింది madam. All over sari colour combination చూసుకోండి, బ్యూటిఫుల్ పీసు, 2200 ఫ్రీ షిప్పింగ్ అంతే. నెక్స్ట్ అండి, ఇది మనకి మోడల్ సిల్క్ శారీ, మీ అందరికి ఐడియా ఉంది. అజరక్ ప్రింట్, ప్యూర్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది ఇది. టిష్యూ పళ్ళు వస్తుంది మేడం, 2800 పడుతుంది బ్లౌజ్. ఇవంతా కూడా 4000 5000 రేంజ్లోది, ఫ్రెష్ మిక్స్లో వచ్చింది మనకి. అజరక్ ప్రింట్లో బ్లౌజ్ వస్తుంది, 2500కి అయితే ఇచ్చేస్తున్నానండి. బాగుంది శారీ. నెక్స్ట్ మషు గాజీ శారీస్ అండి. ఇది కూడా మన 28 కలెక్షను. సో ప్రైస్ అయితే తగ్గించి ఇచ్చేస్తున్నా మేడం. ఇది హ్యాండ్కి విధంగా బార్డర్ వచ్చేస్తుంది. 2600కే ఇచ్చేస్తున్నా. 2600కి శారీ ఇవ్వటంతో పాటుగా ఫ్రీ గిఫ్ట్ గుర్తుపెట్టుకోండి. 10% ఏంటంటే షాప్కి వస్తే 10% డిస్కౌంట్ సేలు. షాప్కి వచ్చిన ఏ చీర కొనుక్కోండి మీరు, వీడియోలో రేటు చూపించండి, 10% క్యాష్ బ్యాక్ మీకు వెనక్కి, 10% క్యాష్ బ్యాక్ అనమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది madam sari, excellent excellent piece. Tussar జార్జెట్లో neem zari concept sari, neem జరీతో వస్తుంది. ఎక్సలెంట్. నీమ్ కాదు, copper zari, copper and gold zari బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఆన్లైన్లో ఇవి. 2200 పడుతుంది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డోలా 1800 రూపాయల చీర, మంచి బిగ్ బిగ్ సైజ్ బార్డర్, ముంగా డోలా సిల్వర్ గోల్డ్ మీనాకారితో పీకాక్ వీవింగ్ అయితే వచ్చేసింది. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డరు, రెండు వైపులా బార్డర్, 1800 పడుతుందండి. రెగ్యులర్ రేట్లే, ఫ్రీ షిప్పింగ్ మీకు. చూసారా ఈ సారీ ఎంతమంది అడిగారు. ఇందులో కలర్స్ రెడ్ కలర్ ఒక్కటి ఉందండి, 2500 మషు క్రేపు జామ్దాని పైతని సారీ. ఇది వచ్చేటప్పటికి బార్డర్ వస్తుందండి, పైకి పట్టుకు బ్యూటిఫుల్ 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 పీస్ కాదు, ఎంత బాగుందో. 2500 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా 1800లోనే టస్సర్ మేడం. ఇది డోలా కాదు అసలు, టస్సరు ఒరిజినల్ ప్రోడక్ట్. 3500 ఆ క్వాలిటీ ఉంటుంది మీకు. ఇది వీవింగ్ మిస్టేక్స్లోనే చాలా మంచి స్టాక్ తెప్పిస్తున్నామండి మనం అయితే మాత్రం. నెక్స్ట్ మషు గాజీ, ఇది కూడా పళ్ళు పక్కన బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు వచ్చింది లెహరియా స్టైల్లో, ప్లెయిన్లో blouse and overall sari pure మషు madam, pure మషు 2800 పడుతుందండి. ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చిన్న బార్డరు 2700కి ఇచ్చేసి మీకు మంచి ఫ్రీ శారీ పంపిస్తాను. నెక్స్ట్ క్రేప్లో ఆల్ ఓవర్ అండి. ఇది కూడా మనకి కాశ్మీర్ ఎంపోరియం శారీ, ఫ్యాబ్రిక్ క్రేప్ మేడం, డోలా కాదు. చాలా రకాలు ఉన్నాయి కాశ్మీర్ ఎంపోరియంలో. మన దగ్గర ఫ్రెష్లు కూడా 6000 7000లో వచ్చినాయండి మనకి. త్వరలో అవి కూడా వీడియోస్ అయితే చేస్తాను. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ 6000 7000లో కూడా మంచి స్టాక్ వచ్చింది మేడం. కాశ్మీర్ ఎంపోరియంలో కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ వచ్చింది. విజిట్ చేయండి. అన్ని వీడియోలు పెట్టాలంటే పెట్టలేము. సో ఆ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 3000 పడుతుందండి. క్రేప్లో పొజిషన్ ప్రింట్ శారీ 3000 పడుతుంది, 3000 ఓన్లీ. ఇది కూడా మనం 3500 అమ్మాము ఫ్రెష్. ఇది మిక్స్ 2500కి అమ్మామండి. ఇది ఫ్రెష్, ఒకటే కలర్ ఉంది, బోర్డర్ నీట్గా ఫినిషింగ్ చేసింది చూడండి. పళ్ళు అండ్ కలంకారీ బ్లౌజ్ అండి. ఇది కూడా ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నానండి. 3500 అలా అమ్మినటువంటి చీర మనము 2700కి ఇచ్చేస్తున్నాను. 2700 కాస్ట్ టు కాస్ట్ సేల్. పోతే ఇంకా మనకి ఇది కాశ్మీర్ ఎంపోరియం రంకాట్ సారీ మీ అందరికీ తెలిసిందే, 2300కి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ ఇట్లా బ్రొకెట్ వచ్చింది, మంచి గోల్డ్ కలరు, మొత్తం కూడా కాశ్మీర్ ఎంపోరియం లెహెంగాకి బాగుంటుంది, 2300. ఇది కూడా మనకి టిష్యూలో రంకాట్ పీస్ మేడం. ఇది కూడా 2800 అలా అమ్మాల్సినటువంటి బెయిల్లో వచ్చినటువంటి కలెక్షన్. సో ఇది బ్లౌజు మీకు తెలిసిందేగా, బాగుంటే ఏదైనా ఒక చీర ఒకటే వస్తుంది, 100 మంది అడుగుతారు. ఏదైనా ఒక చీర కొంచెం డల్గా ఉంటే మనకి మిక్స్ బెయిల్లో 100 పీసులు వస్తాయి, ఎవరు అడగరు. సో అలాంటివన్నీ మరి ఆఫర్లు పెట్టి అమ్మాల్సిందే. సో దాంట్లో భాగంగా ఈ చీర అనమాట కేవలం 2200కి ఇచ్చేస్తున్నాను. 2800 2500 కూడా అమ్మాం, తప్పేదేం లేదు. మళ్ళీ బెయిల్ కొంటున్నాం, మళ్ళీ ఈ చీరలు రిపీట్గా వస్తున్నాయి, అది విషయం ఏం లేదు. Thank you so much. మరి ఆఫర్లు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, కమెంట్ పెట్టడం మర్చిపోవద్దు. వారం మొత్తం చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడేకి నేను అనౌన్స్ చేస్తానండి రంకాట్ శారీకి. ఎవరైతే కమెంట్స్ ఎక్కువ పెడతారో వాళ్ళకే గివ్ అవేస్ ఉంటాయి. గివ్ అవేలు కూడా ప్రతి శుక్రవారం, శ్రావణ శుక్రవారం ఒక మంచి కమెంట్కి రంకాట్ శారీనే ఇస్తాం, మళ్ళీ వేరేది కూడా ఏమి ఇవ్వను. Thank you అండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాపుకి కూడా విజిట్ చేయండి. మన దగ్గర ఎక్కువ పర్చేస్ చేసిన వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని వాళ్ళలో నుంచి కూడా ఒకళ్ళని ప్రతి శుక్రవారం రంకాట్ శారీ ఫ్రీ గిఫ్ట్గా అయితే వస్తుంది. Thank you అండి, thank you so much.